నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. యెషయా 46 అధ్యాయము 4 వచనం. ప్రతి కుటుంబంలో పుట్టిన ప్రతి పిల్లలను వారు నడిచే ప్రాయం వచ్చే వరకు ఎత్తుకొనవలసినదే. వారికి ఆలోచన ఉండదు, వారు నడవలేరు, ఏమీ తెలియని స్థితిలో ఉంటారు. వారికి ఆకలేసినా చెప్పలేరు. తమ బిడ్డల ప్రతి అవసరతలు, బాగోగులు, ఆహారము, వస్త్రములు అన్ని తల్లిదండ్రులే చూసుకోవాలి. అదే రీతిగా మనం ఎంత పెద్దవారమైనా, ఎంత జ్ఞానమున్నా, ఏది చేయాలన్నా దేవుని అనుమతి, దేవుని శక్తి మరియు ఆయన చిత్తము ఎంతైనా అవసరము. ఆయన ఆజ్ఞ లేనిది ఏదీ చేయలేము. అందుకని తన బిడ్డలమైన మనలను ఎత్తుకొని దేవుడు గమ్యానికి చేరుస్తాడు. ఆయన రక్షిస్తాడు. ఆయన నీ అవసరతలు ఎరిగిన దేవుడు, ఆత్మీయంగా నడిపించువాడు. ఆయనే నీకు రక్షణ, నిరీక్షణ, కాపుదల, భద్రత దయచేవాడు. నీ దేవుడు నమ్మదగిన దేవుడు. ప్రభు అయిన యేసుక్రీస్తుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్.